మాజీ ఉర్దూఘర్ చైర్మన్, తాండూర్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సలీం గారితో మనం ఈరోజు ముఖాముఖిలో ఉన్నాము. నమస్కారం సార్. సార్, ఎప్పటి నుండి రాజకీయాల్లో ఉన్నారు సార్?
మేము విద్యార్థి దశ నుండే రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నాము.
రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలు సార్?
రాజకీయాల్లోకి రావాలంటే తప్పకుండా ఈరోజున్న పరిస్థితులను అప్పుడున్న పరిస్థితులు చాలా వ్యత్యాసం ఉంది. తప్పకుండా ఒక మన తాండూరు అభివృద్ధి చెందాలంటే యువకులు తప్పకుండా రాజకీయాల్లో రావాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. అని కాకుండా మొత్తం మేము తాండూరు పట్టణాన్ని అభివృద్ధి గురించి కూడా ఆలోచించి రాజకీయాల్లో రావడం జరిగింది. ముఖ్యంగా ఇక వార్డుల విషయానికి వస్తే మేము ప్రతి చోట మా యొక్క సాధ్యమైనంత వరకు స్కూల్స్కి డెవలప్మెంట్ చేయడంలో కానీ, ఇక్కడ వార్డ్ ఇంద్రనగర్కి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి high school pre primary నుండి హై స్కూల్ చేయడం ఘనత, తర్వాత కొత్త బిల్డింగు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మరియు ఇక్కడ స్ట్రీట్ లైట్ వ్యవస్థ కానీ, దానికి మేము మా యొక్క శాయశక్తులా ప్రయత్నించి అప్పుడున్నటువంటి నాయకులతోని ఇప్పుడున్న రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక ప్రతి వార్డులో స్ట్రీట్ లైట్ వేయడం కానీ మరియు మురికి కాలువలు నిర్మించడానికి కానీ మా యొక్క శాయశక్తులా ప్రయత్నించి మేము సాధ్యమైనంత వరకు ఎక్కువనే పని చేసినామని చెప్తా ఉన్నాం.
విద్య, వైద్యంపై మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు వైద్యం గురించి చెప్పాలంటే నిజంగా బాధతో కూడుకున్న విషయము. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, వైద్యం ఖర్చుతో కూడుకున్న విషయంగా తయారైపోయింది. ఒక సామాన్యుడు ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం అందలేకపోతా ఉన్నాడు. దానికి ముఖ్య కారణం ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తా ఉన్నారు కానీ చేయడం లేదు. పోతే స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో గిటంగా మంచి సదుపాయాలు ఉంటాయని చెప్తే అది గిటంగా లేదు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ అని ఇచ్చేవారు. ఈరోజు ఆ కిట్టు గిటంగా లేదు. ఈరోజు బీద మహిళలు కాన్పు అయిన తర్వాత వారి ఇంటికి క్షేమంగా తిరిగి వెళ్ళే విధంగా కేసీఆర్ కిట్టు ద్వారా పంపించేవారు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చాలా బాధతో, చాలా మనసు చాలా బాధ వేస్తూ ఉంది. కనీసం హాస్పిటల్లో నిన్నగాక మొన్న మీ యొక్క ఛానల్ ద్వారానే మేము తెలుసుకున్నాం, ఒక బాలింత గిటంగా చనిపోయింది. ఇంతకుముందు గిటంగా ఒక పిల్లాడు చనిపోయాడు. ఈరోజే ఈ రీసెంట్గా ఈరోజే మన కేంద్ర ప్రభుత్వం నుండి గిటంగా ఒక అల్టిమేట్ ఉంది, తెలంగాణలో అత్యధిక బాల్యంతలు చనిపోతున్నారని. దానికి కారణం ఏమంటే ముందు చూపు లేకుండా అధికారుల మీద వారి యొక్క అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఈరోజు కేసీఆర్ని ప్రతి ఒక్క ఆడపడుచు భుజాలపైన వాళ్ళకి ఆలోచింపజేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి వాళ్ళకి న్యూట్రిషన్ కిట్ గిడంగా పనిచేయడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క ఆడపడుచులందరి తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి పథకాలు ఆపడం వల్ల ఉన్నోనికి ఏం ప్రాబ్లం రాదు, లేనోళ్ళు కనీసం వారి యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టిన వాళ్ళకి ఒక కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ కానీ కేసీఆర్ కిట్ కానీ ఇస్తే బాగుంటుంది. దయచేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఆలోచించాలని నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. ఇకపోతే మనం విద్య దగ్గర వస్తే విద్య గురించి అది చెప్పాలో చెప్పకూడదో అర్థం కావడం లేదు. అడ్డగోళంగా చెప్పడం జరిగింది. మైకున్న చేతులు అనుకొని అనేక హామీలు ఇవ్వడం జరిగింది. 10వ ఎస్ఎస్సి పాస్ అయిందాడే 10,000 ఇస్తాము, ఇంటర్ పాస్ అయితే అన్నీ ఇస్తాము, డిగ్రీ పాస్ అయితే స్కూటీ ఇస్తాము. ఇవి మేము చెప్పింది కాదు, ప్రభుత్వంలో రావడానికి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి పదవులు అనుభవిస్తున్న నాయకులు చెప్పారు. మేము తర్వాత ప్రజల వాళ్ళకు నమ్మి ఓటేశారు. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, రాష్ట్ర స్థాయిలో థర్డ్ హయ్యెస్ట్ మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు మా తాండూరులో ఉన్నారు, మీ యొక్క డిస్టిక్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి వికారాబాద్ డిస్టిక్లో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో వాళ్ళకి ఏ రకంగా ప్రోత్సాహాలు అందిస్తారో ఒకసారి ఆలోచించి వాళ్ళకి విధంగా ప్రోత్సాహాలు అందించాలి. ఈ వ్యవస్థను ఇంకా మంచిగా చేయాలని, ఎందుకంటే చెప్పినటువంటి వాగ్దానాలు పూర్తి చేయాలని మేము విద్యార్థుల తరపున కోరుతా ఉన్నాము. వాళ్ళకు ఒక స్కాలర్షిప్ విధంగా తొందరనే రిలీజ్ చేయాలని మేము మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
తాగునీటిపై మీ అభిప్రాయం సార్?
ఈరోజు అది నాకు అడగడం కన్నా ఉన్నటువంటి మా ఆడపడుచులు, మా అక్క చెల్లెలకి అడిగితే చాలా బాగుంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల ఇచ్చి ఆడవాళ్ళకు కడవలు బయటికి తీసుకురాకుండా చేసిన ఘనత మా కేసీఆర్ గారిది. మా యొక్క తాండూరు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి మేము నీళ్ళు అందించడం జరిగింది. ఈరోజు ఈ మిషన్ భగీరథ నీళ్ళు ఎప్పుడు బంద్, వారం వారం రావడం లేదు సార్. ఈ ప్రభుత్వం అధికారులు ఏం చేస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. ఈరోజు కేసీఆర్ ముందు చూపు వల్ల ఈరోజు ప్రాజెక్టులో ప్రతి ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయంటే అది కేసీఆర్ గారి ముందు చూపు వల్లనే. ఒకవేళ కేసీఆర్ గారి ముందు చూపు లేకుంటే ఈరోజు ఉన్నటువంటి సాగునీరు నీళ్ళు లేకుండా పోతుండే. ఆ రోజు మీ ఈ అనేక పథకాల ద్వారా పూడిత తీయడం వల్ల నీళ్లు స్టోరేజ్ పడడం వల్ల కనీసం బావిలో కొన్ని నీళ్ళు, బోర్ల కొన్ని నీళ్లు ఉన్నాయి. ఈరోజు అవి ఆ వాటర్ డ్రాప్ విధంగా వెళ్ళిపోతూ ఉంది. ఎలాంటి అవగాహన లేకుండా ఈరోజు మీరు అడగండి ఆడవాళ్ళకి, ఇక్కడ కింద మీరు అడగండి, వారం వారం నీరు రావడం లేదు. ఏమైనా చెప్తే అక్కడ లీకేజ్ ఇక్కడ లీకేజ్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరే చూశారు, మీ యొక్క ఛానల్లో నిన్నగాక మొన్న చూశాను, సెయింట్ మార్క్స్ స్కూల్ దగ్గర ఇంత పెద్ద మొత్తం నీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. వారికి నేను ఫోన్ చేశాను, అది మా ఆధ్వర్యంలో లేదు, మున్సిపల్ అధికారులకు ఫోన్ చేస్తే మా ఆధ్వర్యంలో లేదు, ఒకరికి చెప్పాలంట. అంటే ఎంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారంటే ప్రజల ఆరోగ్యం పైన ఎలాంటి వీళ్ళకు అవగాహన లేదు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, కేవలం నాయకులు వాళ్ళ సీట్ కాపాడుకోవడానికి ప్రజలకు ఇబ్బంది చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా పరేషాన్లో ఉన్నారు సార్. ఇప్పుడు ఈ తాగునీటి సమస్య కేసీఆర్ గారి పుణ్యమని ఈరోజు కనీసం ఇంతనా తాగున్నాం, రాబోయే రోజుల్లో ఏం చేస్తారనేది మనకు భయం పుట్టుక ఉంది. దయచేసి నేను మరీ మరీ కోరుతా ఉన్నాను ఈ యొక్క నీటి సమస్యపై. ఎందుకంటే నేను నిన్ననే చూశాను, కోట్పల్లి ప్రాజెక్ట్కి 19 కోట్లని చెప్పడం జరిగింది. చాలా మంచిది, మీరు తీసుకురండి, ప్రజలు మీరు ఎన్నుకున్నారే తీసుకురావడానికి, కానీ వర్క్ ఎప్పుడు చేస్తారు అది చెప్పండి. కేవలం మీరు అక్కడ నుంచి శాంక్షన్ అయిపోయింది, ఇప్పుడు మీరు పూర్తలు ఎప్పుడు తీస్తారు, నాలాలు ఎప్పుడు కొడతారు? దానికి ఇప్పుడు ఒక 2 దినాలు వేస్తే ఒక 10-15 దినాల తర్వాత మీకు నాట్లేసే కార్యక్రమం మా యొక్క రైతులు చేస్తూ ఉన్నారు. అప్పటి వరకు మీరు నీళ్ళు అందిస్తారా, లేకుంటే అప్పటి వరకు కేవలం టెండర్ ప్రాసెస్ చేస్తారా, వచ్చే సంవత్సరం ఇస్తారా? దయచేసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల తరపున కోరుతా ఉన్నాం, మీకు ఎన్నుకున్నారే మీకు ప్రజలు చేస్తారని, కేవలం వాళ్ళకు పేపర్ల మీద చెప్పకుండా చేతల్లో చూపించాలని నేను మరీ మరీ ప్రభుత్వానికి కోరుతాను.
కాంగ్రెస్ ప్రజాపాలనపై మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాపాలన అంటున్నారు మీరు, అది ప్రజలే చెప్తే బాగుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, అందులో 6 గ్యారంటీలో 16 హామీలు ఉన్నాయి, మరి 420 వాగ్దానాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు వారు ఏ రకంగా వచ్చి చేస్తా ఉన్నారో అర్థం కావచ్చు. ఆ 6 గ్యారంటీలో గృహలక్ష్మి అనే ఒక పథకం ఉంది. ఆడవారికి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడపడుచుకు దాదాపు 18 నెలల నుండి వాళ్ళకి ఎలాంటి గృహలక్ష్మి ఇవ్వలేదు. 18 నెలల వాళ్ళకి ఇవ్వాల్సిన బాకీ 45,000 ఇవ్వాలి ఒక్కొక్క ఆడపడుచు. వాళ్ళు ఇచ్చినటువంటి కొత్త పెన్షన్ ఒక్కటి ఇప్పటి వరకు లేదు. అది ప్రజలు చాలా బాగా ఆలోచించాలి.
పెళ్లి చేసుకున్నాడే కేసీఆర్ గారికి ఎవరు అడగలేదండి. కేసీఆర్కి ఎవరు అడగలేదు. కేసీఆర్ గారికి వచ్చి మాకు పెళ్లి అవుతుంది మా ఆడపిల్లకి, ఫస్ట్ కేసీఆర్ గారు 51,000 ఇచ్చారు. ఆ పథకాన్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి 75,000 ఇచ్చారు, ఎవరు అడగలేదు. తర్వాత 1,00,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే పథకాన్ని మన రేవంత్ రెడ్డి గారు ఇంకా ముందుకు తీసుకెళ్ళి వెళ్తారని ఆశించారు. తర్వాత తులం బంగారం అన్నారు, అది 1,00,116కే కింద మీద అవుతున్నారు. ఇక తులం బంగారం ఎప్పుడు ఇస్తారని ఆడపడుచులు ఆలోచిస్తూ ఉన్నారు. ఇవ్వండి, మీకు అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా ఉంది. తాండూరు రోడ్ పరిస్థితి చూడండి మీరు, కనీసం ఒక అంబులెన్స్ పోతే గిటంగా మనం వెళ్ళలేని పరిస్థితి ఉంది. తీరా నిన్నగాక మొన్న ఎమ్మెల్యే గారికి అడిగితే కాంట్రాక్టర్ పారిపోయిందని చెప్తా ఉన్నారు. ఈ సమాధానాలు కాదండి చెప్పేది. ఒక సొంత రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లాలోనే ఈ పరిస్థితి ఉంటే మళ్ళీ వేరే జిల్లాలలో వేరే కాన్స్టిట్యూన్సీలో ఏ రకంగా ఉంటుందో చెప్పండి. మా జిల్లాకి కేవలం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాకుండా ఒక రాష్ట్ర స్పీకర్, ఒక రెండు పెద్ద పదవులు ఉన్న నాయకులు మన జిల్లాకు ఉన్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేసినాం. మన తాండూరు చాలా అభివృద్ధి చెందుతుందని ఆలోచించినాం. 18 నెలల్లో అనేక పథకాలు మనం చేయొచ్చు, కానీ చేయలేం. కావాలంటే దరఖాస్తు పెట్టుకోవాలి, మళ్ళీ ఏమైనా చేయాలంటే దరఖాస్తు పెట్టుకోవాలి, మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు వేసుకోవాలి. ఇందిరమ్మ కమిటీలో మీ నాయకులే, మీ నాయకులు ఎవరికి ఇస్తుండ్రు ఒకసారి ఆలోచించండి. కేసీఆర్ గారు అలాగా, కేసీఆర్ గారు చేసినటువంటి పని రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరు చేయలేదు. కేసీఆర్ అడగకముందు కేసీఆర్ కిట్ పెట్టారు. కేసీఆర్ గారు ఎలాంటి అడగకముందు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ లాంటి స్కీమ్ తీసుకొచ్చారు. ఎవరు అడగలేదు, ఎన్నికల్లో ఏం లేవు. రైతు బంధు ఇచ్చారు, అడగలేదు, ఎన్నికల్లో. రైతు బీమా ఇచ్చారు, ఎన్నికల్లో ఎవరు అడగలేదు, రైతులు అడగలేదు, ఏం లేదు. ఈరోజు కేసీఆర్ గారి కాన్సెప్ట్ ఒకటి, రైతు కన్ను స్థానిక సంస్థ ఎన్నికలు దాదాపు మున్సిపల్ ఎలక్షన్ అయిపోయి 8 నెలల దగ్గర అవుతుంది, దాదాపు 5-6 నెలలు అయిపోయింది. స్థానిక సర్పంచ్ గారి ఎంపీటీసీ అవే ఎన్నికలు పోయి దాదాపుగా సంవత్సరం దాటిపోయింది. ఎప్పుడు ఎన్నికలు పెడతారో? పెన్షన్కి 4,000 చేస్తా అన్నారు. ఈ 4,000 కాదు 2,000 గిటంగా సరిగా రావడం లేదు. ఇప్పటివరకు 18 నెలల్లో 3 నెలలు ఎగరగొట్టిండ్రు, 3 నెలలు రాలేదు. మేము బాటంగా చెప్తా ఉన్నాం. మేము కావాలంటే మీకు దానికి సంబంధించిన మొత్తం వివరాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడ అవుతుంది పరిస్థితి? నేను ఒకటే, మీ టీవీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, దయచేసి కొత్త పెన్షన్స్ మా యొక్క వితంతులకు, ముసలి వారికి ప్రారంభించాలని కోరుతా ఉన్నాము. మీరు చేయలేదు, అది ఖాళీ డబ్బాల కొన్ని రాలేసి గడగడ గడగడగడ చేస్తారు కదా, అదే చేశారు తప్ప ప్రజలకు వచ్చి ఎలాంటి పని చేయలేదు. ప్రజలకు ఒక్క పని మాత్రం చేశారు మీరు. చాలా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్లకు మొత్తం ఆ పేపర్లు ఈ పేపర్లతో అని చెప్పి జిరాక్స్ సెంటర్లకు అధికారుల చెంతకు తిప్పడం తప్ప వారికి ఏమొచ్చినాయి చెప్పండి. ఒకరి మాట అంటే ఇంకొకరికి కోపంలాగా వ్యవస్థ తయారైపోయింది. దయచేసి దాని మీద గిటంగా దృష్టి పెట్టి నేను స్థానిక ఉన్న నాయకులకు, ప్రజాప్రతినిధులకు మనవి చేస్తా ఉన్నాం. ఎన్నికల వరకే ఎన్నికల్లాగా చూద్దాము. ఎందుకంటే రోహిత్ రెడ్డి గారి కాన్సెప్ట్ ఒకటే, ఎన్నికలంత వరకే ఎన్నికల పని చేయాలి తప్ప ఎన్నికల తర్వాత ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ గురించి ఆలోచించాలని మనకు రోహిత్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. ప్రతి గల్లీకి రోడ్డు, ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ రోహిత్ రెడ్డి గారి ఆదేశం అనుసారం మనం పనిచేయడం జరిగింది. నాయకులు కానీ ఇక్కడ ఉన్న స్థానిక
యువతకు మీరు ఇచ్చే సందేశం?
నేను యువతగాని కాకుండా మా యొక్క రోహిత్ రెడ్డి గారు చెప్పినటువంటి సందేశాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే రోహిత్ రెడ్డి గారు ఒకటే, యువత తప్పకుండా రాజకీయాల్లో ఉండాలి. ఎందుకంటే ఈ దేశ భవిష్యత్తు ఈరోజు యువతల చేతిలో ఉంది.
స్థానిక సంస్థ ఎన్నికలపై మీ అభిప్రాయం సార్?
ఈరోజు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నామండి. ఈరోజు ఎన్నికలు పెట్టే దమ్ము కానీ ధైర్యం కానీ మన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకు పెట్టడం లేదంటే కేవలం స్వార్థం గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు, ప్రజల గురించి ఆలోచన చేయడం లేదు. స్థానిక సర్పంచ్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ ఎన్నికలు లేని కారణంగా ఊర్ల పరిస్థితి చెప్తా ఉన్నాను, లేని కారణంగా అనేక ఇబ్బందులు అవుతున్నాయి. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు విధంగా ఆగిపోయింది. ఇది నిన్నగాక మొన్న బాటంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు అన్నీ చేసినా అంటున్నారు కదా, రైతు బీమా ఇచ్చిండ్రు, రైతు బంధు ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, ఇది ఇచ్చిండ్రు, అన్నీ ఇచ్చిండ్రు కదా, మన ఎన్నికలు ఎందుకు పెట్టడం లేదు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావడం లేదు, అది ఆగిపోయినాయి. ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్నికలు తొందర పెట్టాలని నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. ఇకపోతే తాండూరు పట్టణానికి వస్తే మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ ఎన్నికలు రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టండి. రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తాండూరు మున్సిపల్ చైర్మన్ అత్యధిక కౌన్సిలర్లతో గెలవబోతా ఉన్నాము. గెలిచి తాండూరులో మేము రోహిత్ రెడ్డి గారికి ఇచ్చే పెద్ద గిఫ్ట్ రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తప్పకుండా ప్రతి వార్డులో ఎక్కడ పోయినా కానీ రోహిత్ రెడ్డికి మిస్ చేసుకున్నటువంటి బాధ కేసీఆర్ గారికి మనము అనుకోకుండా వదులుకున్నామని ఒక ఆడవాళ్ళు కానీ యువకులు కానీ ముసలి వాళ్ళు కానీ చాలా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలంటే భయపడతా ఉన్నది. ఎందుకంటే ఎన్నిక ప్రజాప్రతినిధులు లేకపోవడం వల్ల ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయని వాళ్ళ గిడంగా తెలుసు. ఈరోజు పాలన మీద శుద్ధి వాళ్ళకి ఎలాంటి అవగాహన లేదు. వాళ్ళు ఒకటే ఆలోచన, వరల్డ్ మిస్ యూనివర్స్ పోటీలు పెట్టడం జరిగింది, దానివల్ల ఉద్యోగాలు వస్తాయన్న. ఎక్కడి నుంచి వస్తాయో చెప్పలేదు, కానీ నేను ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను, ఉద్యోగాలు అయితే రాలేదు రేవంత్ రెడ్డి గారు. కానీ అక్కడ ఫుట్పాత్ మీద అయితే చిన్న చిన్న తోడు బండ్లు చేసుకున్న వాళ్ళకి మాత్రం అక్కడ నుంచి పోలీసులు అందరినీ స్టాప్ చేసిండ్రు. వాళ్ళంతా దాదాపు 15 రోజుల నుంచి రోడ్ల మీద అక్కడిక్కడ ఇంట్ల దగ్గర ఇచ్చేస్తూ ఉన్నారు. మీరు ఉన్న ఉద్యోగాలు లేవు, కొత్త ఉద్యోగాలు దేవుడి దగ్గర, కానీ వాళ్ళు చేసుకొని తినే వాళ్ళు రోజుకి ఒక 500 1000 రూపాయలు చేసుకొని తినే వాళ్ళకి గిట్టంగా దాదాపు 20 నుంచి 30 రోజుల వరకు ఆ యొక్క పోటీల వల్ల అనేక ఇబ్బందులు అవుతున్నాయి. ఈరోజు ఆడవాళ్ళు అందాల పోటీలు వద్దు నాయన, మాకు మీరు ఇచ్చిన తులం బంగారం ఇవ్వంటే గిట్టంగా అది మీకు సోయలేదు. ఆడవాళ్ళకి ప్రజాప్రతినిధులకు ఎట్లా మీరు నిన్న తీసుకువెళ్ళారో మొత్తం రాష్ట్రం యావత్ రాష్ట్రం చూసింది. ఆడవాళ్ళు ఉసురు తీసుకుంటున్న ప్రభుత్వం, రైతుల ఉసురు తీసుకుంటున్న ప్రభుత్వం, మరియు వితంతుల ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం, మరియు మా ముసలి వారి ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే. కాకపోతే మీరు ఇప్పటికైనా మేల్కొని దయచేసి మీరు ఇచ్చినటువంటి వేరే కొత్తగా ఒక్కటి ఇవ్వకండి, మీరు ఇచ్చిన హామీలే ఇవ్వండి. మేమేం కొత్తగా వచ్చిండ్రు, మీరు ఇచ్చిన హామీలు ఇవ్వండి, స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టండి. రాబోయే రోజుల్లో మీకే ప్రజలు మేమంటా ఉన్నారా లేకుంటే కేసీఆర్ ఏంటా ఉన్నారో మీకు తెలుస్తుందని ఆశిస్తూ.